జై శ్రీమన్నారాయణ.
కైకమ్మ పలికినటువంటి భయంకరమైనటువంటి కఠోరమైనటువంటి పలుకులు మాటలు అన్నీ విని దశరథ మహారాజు అంటున్నాడు, కైకా, నీకు నోరెట్లా వస్తుంది రాముడిని అడవికి పంపించమని అడగటం? ఏ రకంగా అడగగలుగుతున్నావు అని అంటూ రామా రామా అంటూ నిట్టూరుస్తూ ఓ పెద్ద చెట్టుని వేర్లతో సహా ఒక్కసారిగా నరికేస్తే ఎట్లా క్రింద పడిపోతుందో ఆ రకంగా దశరథ మహారాజు క్రింద పడిపోయాడు, పిచ్చివాడిలాగా అయిపోయాడు. ఏదైనా భయంకరమైనటువంటి వ్యాధి వస్తే ఎట్లా ఉంటాడో అట్లా ఉండి ఆ రకంగా దీనంగా మళ్ళీ కైకేయిని అడుగుతున్నాడు, కైకేయి, నీకెవరు బోధించరు ఇవన్నీ? నీకు సిగ్గనిపించటం లేదా ఇట్లా అడగడానికి? ఏమనుకుంటున్నావో నువ్వు? నీ భరతుడికి నువ్వు రాజ్యాన్ని అడుగుతున్నావు సరే, కానీ భరతుడు నువ్వనుకున్నట్టుగా రాముడిని అడవికి పంపించి రాజ్యాన్ని స్వీకరించనే స్వీకరించడు. ఎందుకంటే భరతుడు రాముడి కంటే కూడా పరమధార్మికుడు అని అంటూ కైకమ్మతోని అంటూ ఉన్నాడు దశరథ మహారాజు. కైకా, రామా అడవికి పో అని ఎట్లా నేను రాముడితో చెప్పాలి? ఈ మాట చెప్పిన తర్వాత రాముడి ముఖములో ఏర్పడేటటువంటి బాధను నేనెట్లా చూడాలి? ఇన్ని రకాల రామ పట్టాభిషేకం గురించి ఇన్ని రకాల ఏర్పాట్లు చేశాను. కైకా, నా స్నేహితులు వచ్చారు, మంత్రులు వచ్చారు, ఇతర దేశాల నుంచి రాజులందరూ వచ్చారు. వీళ్ళందరికీ నేను ఏం చెప్పమంటావు, నన్నేం చెప్పమంటావు? అందరూ నన్ను చూసి పరిహాసము చేస్తారు. కైకా, ఈ మన రాజ్యములో ఉండేటటువంటి పెద్దలు పండితులు వాళ్ళందరికీ నేనేం చెప్పాలి? వాళ్ళు అడిగితే, కౌసల్య అడిగితే నేనేం చెప్పాలి? సీత అడిగితే నేనేం చెప్పాలి? ఇంత జరిగాక ఇంక నేను బ్రతికి ఉండనే ఉండను. అయ్యో అయ్యో, ఎంత కష్టం వచ్చింది, ఎంత దుఃఖం వచ్చింది అంటూ దశరథ మహారాజు విలవిల్లాడిపోతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. మళ్ళీ అంటున్నాడు, ఓ కైకా, నువ్వు నాకు మృత్యువువి, నువ్వే నాకు చావువి. ఇంతకాలము నాకు తెలియలేదు నేను మృత్యువుతో సంసారము చేస్తున్నానని. కైకా, నేను చనిపోతాను, రాముడు అడవికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సీతను కౌసల్యను ఏం చేస్తావో, ఎంత దురాగతం చేస్తావో అని రకరకాల ఆలోచనలతోని దశరథ మహారాజు బాగా విలపిస్తూ దుఃఖిస్తూ కైకమ్మని నిందిస్తూ పరిస్థితులన్నీ కూడా తారుమారు అయ్యాయే అంటూ ఏడుస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులని ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పినటువంటి పరమపావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ, Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.